అందించిన పెద్దలు, గౌరవనీయులు మన ఎన్వి రఘువీర్ ప్రతాప్ గారి జయంతి షష్ఠి పూర్తి ఉద్యోగరీత్యా యాదాద్రి భువనగిరి జిల్లాకు వెళ్తున్న సందర్భంగా, అదేవిధంగా వేదిక మీద ఉన్న గౌరవ పెద్దలు దాశరథి కృష్ణమాచార్య అవార్డు వేణు సంకు సార్ గారు, అదేవిధంగా మరొక పెద్దలు బెల్లేదయ్య సార్ గారు, అదేవిధంగా సభ అధ్యక్షులు గౌరవ కృష్ణకౌండయ్య సార్ గారు, వేదిక మీద ఉన్న అందరికీ, ముందున్న అందరికీ, పెద్దలకు, గౌరవనీయులకు అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, సార్ గురించి ఒక మాటలో చెప్పాలంటే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో నేర్చుకోవాలి. ఎందుకు ఈ మాట అంటున్నంటే నేను చాలా చిన్నవాడిని, నా ఏ నా వయసు వచ్చేసి ఇరవై ఏడు సంవత్సరాలు. నేను సార్ చాలా పెద్దవారు. అంటే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో. మనతో ఉన్నప్పుడు రచనల మీద, సాహిత్యం మీద, సమాజం మీద, కళల మీద మనం ఎట్లా నడుచుకోవాలి అని ఒక కళాపీఠ సాహిత్యం అనే ఒక గ్రూప్ వాట్సాప్ పెట్టి దాంట్లో సారు రచనలు కానీ సారు ఒక మెసేజ్ ఇవ్వాలని దాని ద్వారా ఇవ్వచ్చు. సారుకు గీతా గీతాంజలి అనే తన కవిత రచనతో ప్రారంభమై అమ్మ అనే విశ్వ రహస్య విశేషాలను తన అంతర్వాహినితో సారు, అలాగే తన చిగురాకుల ఊలలతో, అదేవిధంగా సారు ఒక పురస్కారాలు, బిరుదులు, అవార్డులు ఉమ్మ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు చేత కవిత శ్రీ అవార్డు పొందడం, అదేవిధంగా ఈరోజు మహనీయుడు తెలుగు రచన ప్రపంచానికి తెలియజేసిన సింగిరెడ్డి నారాయణ రెడ్డి పద్మభూషణ్ జ్ఞానపీఠ అవార్డు గ్రహీత చేత సారు రెండు అవార్డులు వాళ్ళ సీనియర్ చేత స్వయంగా రెండు అవార్డులు సారు తీసుకోవడం జరిగింది. ఒకటి ప్రతిభామూర్తి పురస్కార అవార్డు గ్రహీత, రెండోది గోల్డెన్ స్టార్ యూత్ అవార్డు గ్రహీత. ఇటీవల నిన్న మన పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నుంచి కీర్తి పురస్కార అవార్డు తీసుకున్నారు. అదేవిధంగా సార్ మీరు ఎక్కడున్నా ఎల్లవెల్లలా ఎప్పుడు మంచిగా ఉండాలని, అదేవిధంగా రచనలు సాహిత్యం మేము మీ అభిమానులు సార్. అదేవిధంగా ఇక్కడి నుంచి మీరు అక్కడ బదిలీపోయినా మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ మాకు తెలియని విషయాల మీద తెలియజేస్తూ మీ సాహిత్యాన్ని రచనలతో మమ్మల్ని ముందుకు నడుపుతూ, అదేవిధంగా మాలాంటి యువకుల్ని మాలాంటి ఎంఏ లిటరేచర్ చేసి ఇట్లా ఉపాధ్యాయులు చేస్తున్న వాళ్ళని ఎంతోమందిని ప్రోత్సహిస్తూ మీ అడుగుజాడలో మమ్మల్ని ప్రోత్సహించినందుకు సార్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. Thank you sir.
ధన్యవాదాలు.